ట్రైబల్ స్కూల్ గురుకుల పాఠశాలలోనూ ఏకలవ్య పాఠశాలలో జరిగిన సంఘటన మీ అందరికీ తెలుసు. గత 15 రోజులుగా మా అక్కడ జరిగిన సంఘటన పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంతో ఉండడం వల్ల, అలక్ష్యం వల్ల అక్కడ చదువుతున్న 1000 మంది పిల్లల్లో సుమారు 200 మంది వరకు కూడా హాస్పిటలైజ్ అవ్వడం, ఆ సంఘటన జరిగిన వెంటనే మా పుష్పవాణి గారు ఆ ప్రాంతాన్ని, ఆ స్కూల్ని సందర్శించడం, జరిగిన సంఘటన పట్ల ఆలోచన చేసి హెచ్చరించి ఎందుకు జరిగింది అనే దాన్ని కూడా పరిశీలించి వాళ్ళని అలర్ట్ చేయడం, ఆ తదుపరి వాళ్ళు తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసిన నేపథ్యంలో విజయనగరంలో, పార్వతీపురంలో కానీ, విజయనగరంలో కానీ, కేజీహెచ్లో కానీ జాయిన్ చేసిన నేపథ్యంలో మళ్ళీ ఇంకోసారి అందరినీ చూడటమే కాకుండా మళ్ళీ అక్కడున్న ఒక టీమ్గా మళ్ళీ పుష్పశ్రీను గారు, అలాగే మా దాసందర్ గారు, అలాగే మా ట్రైబల్కి సంబంధించిన మా ఎమ్మెల్యేలు, మా ఎక్స్-ఎమ్మెల్యేలు, మా పెద్దలందరూ కలిసి కేజీహెచ్ కూడా పరిశీలించడం జరిగింది. వెళ్ళి ఆ పేషెంట్స్ని పరామర్శించడం జరిగింది. ఇదంతా దేనికోసం అంటే ప్రభుత్వం తనకు అశ్రద్ధని, అలక్ష్యాన్ని అలా హెచ్చరిస్తూ జరుగుతున్న సంఘటన నుంచి తీసుకొస్తే మంచి జరుగుతుందన్న ఒక ఉద్దేశంతో తప్ప రాజకీయ ఉద్దేశం కాదు. అయినప్పుడు కూడా నిర్లక్ష్యం చేయడం వల్ల ఇందాక తల్లిని కలిసాం, ఆ చనిపోయిన ఇద్దరు అమ్మాయిల తాలూకా వాళ్ళ తల్లిని కలిసాం. వాళ్ళ ఆత్మక్షోభ, బాబు వారం రోజులు హాస్పిటల్లో ఉన్నది, హాస్పిటల్లో ఉన్నప్పుడు చెప్పాము మీకు తగ్గలేదు, మేము తీసుకెళ్ళిపోయి మేము ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేసుకుంటామంటే కాదు, విజయనగరం పంపించారు. విజయనగరంలో అడిగితే వైజాగ్ పంపించాను. వైజాగ్ హాస్పిటల్లో కేజీహెచ్కి వచ్చిన తర్వాత కూడా ఇంకో 4 రోజులు ఉండి కూడా ఆ పిల్లలు చనిపోయారంటే ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఆ పిల్లల పట్ల వైద్యంలో వాళ్ళు చూపెట్టేది అనేది మరి కొట్టకొచ్చినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఇది క్రానిక్ డిసీజ్ కాదు, ఇది హెపటైటిస్ ఏ అనేది ఇది క్రానిక్ కాదు, ఇది పచ్చకామెర్లు అనేది క్రానిక్ అయిపోయిన తర్వాత ఇది ఇబ్బంది వస్తుంది. దాన్ని ముందే కళ్ళు తెరవాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది కదా. స్కూల్లో చదువుతున్న పిల్లలు వచ్చి బెటర్ అవుతున్నప్పుడు వాళ్ళకి ఇబ్బంది వచ్చినప్పుడు వెంటనే కళ్ళు తెరిచి 1000 మందికి స్క్రీన్ టెస్ట్ చేసి ఎవరెవరికి ఏదో ఉందో చూస్తే ఏ ఇష్యూ లేదు. ఎందుకంటే ప్రాణాల పట్ల కానీ ప్రజల పట్ల కానీ ఎంతో నిర్లక్ష్యంగా ప్రభుత్వం వచ్చి వ్యవహరించింది. సారీ, ఆ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం మెడికల్ కాలేజీకి ప్రైవేటైజేషన్ విధానానికి వ్యతిరేకంగా మా పార్టీ తీసుకున్న విధానం వల్ల చూడటానికి వచ్చి ప్రభుత్వాన్ని హెచ్చరించిన నేపథ్యంలో ఈ సంఘటనని మళ్ళీ ఆయన దృష్టికి పుష్పాని గారు 14 తీసుకొస్తే ఆయన ప్రత్యక్షంగా పదండి, నేను కూడా వస్తాను, నేను కూడా చూస్తాను అని ఆయన వచ్చి కేజీహెచ్కి వెళ్ళి ఆయన కూడా చూడడం జరిగింది. ఆ రోజు సుమారు రోజు అయితే 70 మంది 79 మంది పిల్లలు కేజీహెచ్లో ఉన్నారు. చూశారు, చూసి చలించిపోయారు, ప్రభుత్వానికి హెచ్చరించారు. ఆ చనిపోయిన పిల్లలకు వచ్చి ప్రభుత్వాన్ని ఆర్థిక సహాయం చేయమని డిమాండ్ చేశారు. కాకుండా పార్టీ నుంచి కూడా 5 లక్షల రూపాయలని ఆయన ప్రకటించిన నేపథ్యంలో ఆయన పంపిన ఆ పార్టీ తరపు నుంచి 5 లక్షల ఒక్కొక్క విద్యార్థికి చనిపోయిన విద్యార్థి తల్లికి 5 లక్షల రూపాయలని 10 లక్షల రూపాయలు ఇవాళ ఆ గ్రామం పోయి ఆ తల్లి చేతికి ఇచ్చాం. అమ్మ, మేము ప్రాణం తేలేము ఈ పిల్లది, కానీ ఇది తప్పని పరిస్థితిలో సానుభూతితో ఇస్తుంది తప్ప ఇదేం కాదు. ఆ పిల్లలకి ఆత్మశాంతి చేకూరాలి, మీ కడుపు కోతని ఎవరు తీర్చలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాటగా, మా అందరి మాటగా మా తల్లి ఇద్దరు తల్లిని ఓదార్చి ఆ 10 లక్షల రూపాయలు 5 లక్షల చెక్కుల్ని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ తదుపరి ఈ పార్వతీపురంలో ఉన్న ఈ హాస్పిటల్కి రావడం జరిగింది. 37 మంది పిల్లలు, ఇంకా 36 మంది పిల్లలు, ఒక టీచరు ఉన్నారు. ఇంకా ఇంతేకాదు, ఇప్పుడు అడిగాం, కేజీహెచ్ నుంచి ఎవరైతే జాయిన్ అయ్యారో అక్కడ డిశ్చార్జ్ చేసి మళ్ళీ ఇక్కడ పంపుతున్నారు. నాకు అర్థం అవ్వట్లేదు విడ్డూరం. ఒక పేషెంట్ వచ్చి కేజీహెచ్లో జాయిన్ అయిన తర్వాత, ఒక సూపర్ స్పెషాలిటీ దీంట్లో జాయిన్ అయిన తర్వాత మొత్తం క్యూర్ చేసి ఇంటికి పంపాలి. అలా లేదు, అక్కడ నుంచి అంటే మళ్ళీ ఇక్కడికి వస్తున్నారు. 5 పాయింట్స్ ఉన్నంత వరకు అక్కడ ఉంటున్నారు. అక్కడ బిలో వస్తే పంపుతారు. ఎప్పుడు పంపాలి ఇంటికి? 2.2 టెక్నికల్గా మెడికేటెడ్గా 2 పాయింట్స్ వచ్చినప్పుడు ఇంటికి పంపాలి. మళ్ళీ తీసుకొచ్చి పంపుతారు. సరే, అదా ఆ పనినే చేస్తున్నారు. కానీ చాలా తప్పు, ఆక్షేపణీయం. క్యూర్ అయిన వరకు కేజీహెచ్లో ఉంచి, కేజీహెచ్ కాదు పక్కనే మిమ్స్ ఉంది, అక్కడ ఉంది కదా వైజాగ్లో ఉన్న ఇంకో సోపు అక్కడ పెట్టచ్చు కదా. ఎంత దూరాన్ని మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడ తీసుకొచ్చి మరి వాళ్ళు మరి ఎందుకు చేస్తున్నారో సాంకేతిక పరంగా నాకు అర్థం అవ్వట్లేదు. కానీ ఇది మామూలు చూస్తే, కామన్ సెన్స్తో చూస్తే ఇది చాలా తప్పు. ఇది పూర్తిగా నయమైన వరకు అక్కడే పిల్లల నుంచి అక్కడే వైద్యం చేసి ఆ తదుపరి అక్కడి నుంచి ఇంటికి పంపాలి. ఇంటికి పంపే ముందు వాళ్ళకి ఏం కావాలో మెడిసిన్స్, ప్రికాషన్స్ ఏం కావాలో ఆ తల్లిదండ్రులకి అది చెప్పి వాళ్ళకి ఇవ్వాలి. ఆ దగ్గరున్న పిహెచ్సినో దగ్గరున్న వెల్నెస్ సెంటర్ను వాళ్ళకి వచ్చి ఈ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్లో మనం పెట్టి వాళ్ళకి అప్పచెప్పాలి. వాళ్ళు వచ్చి దాన్ని మానిటరింగ్ చేయాలి. ఇది సిస్టమ్. ఆ సిస్టమ్ లేవు అసలు. ఇవన్నిటికీ కారణం ఏంటంటే ప్రభుత్వం దీని మీద సరైన పర్యవేక్షణ లేకపోవడం, ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం. సరే, మాకు ఓటేశారు కదా 5 సంవత్సరాలు మేము పర్వాలేదు సత్యంటే కాలే ఉంటారు కదా అనే ఒక ధీమా వాళ్ళకి కారణం ఇదంతా కూడా అనిపిస్తుంది. మానవత్వంతో ఉన్నవాడు ఎవడు కూడా, మానవత్వంతో ఉన్న ఏ రాజకీయ పార్టీ, ఏ రాజకీయ నాయకుడు కూడా ఇటువంటి కార్యక్రమాన్ని చేయరు. పార్వతీపురం వస్తారు, హాస్పిటల్ పిల్లలు చూడరు, లేకపోతే ఆ ఊరు వెళ్ళి ఆ స్కూల్కి వెళ్ళి స్కూల్ పిల్లలు చూడరు మంత్రులు, ఆ కార్యక్రమం చేయరు. దేనికోసం వెళ్తాము? ఏదో మనం ఏదో వైద్యులం కాదు వెళ్తే, మేము నా రాజకీయ నాయకులు వైద్యులు కాదు, రాజకీయ నాయకులు కానీ ఎంత అంటే యంత్రాంగం అంతా వెళ్తుంది, మొత్తం రాష్ట్ర యంత్రాంగం అంతా వెళ్తుంది, జిల్లా యంత్రాంగం అంతా అక్కడికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఆ కార్యక్రమాన్ని వాళ్ళు మొదలు పెడతారు. దాంతోపాటు కొంత మానవత్వం వాళ్ళైతే ఇంకా ఎక్కువగా అధికారులు ఉంటే వాళ్ళు ఇంకా ఎక్కువగా చేస్తారు. అయ్యో పాపం నా పిల్లలు చూస్తే చిన్నపిల్లలు మనసు కరుగుతుంది, బాధ్యత. అసలు ఈ ప్రభుత్వానికి తాలూకు బాధ్యతలు ఏంటో, వాళ్ళ తాలూకు విధులు ఏంటో మాకైతే అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు వచ్చి ఈ కార్యక్రమం మీద వచ్చి ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసి ఏమైంది, ఎంతమంది అయ్యారు, ఎంతమంది పోయారు, ఏం జరిగింది, ఎంతమంది చేయాలనింది, ఎక్కడైనా ఒకటి జరిగిందా? ఎంతసేపు లీకులు. ఆ మంత్రి గారు నిలమని చెప్పి ముఖ్యమంత్రి ఆఫీసు సీఎం చెప్పింది, ముఖ్యమంత్రి గారు చెప్పారు.